ఓం తత్సత్ ఇతి నిర్దేశో బ్రహ్మణస్త్రివిధః స్మృతః బ్రాహ్మణాస్తేన వేదాశ్చ యజ్ఞాశ్చ విహితాః పురాః. బ్రహ్మము ఓం తత్ సత్ అని మూడు విధములుగా నిర్దేశింపబడినది. ఆ నిర్దేశము నుండి బ్రాహ్మణులు, వేదములు, యజ్ఞములు పూర్వము నిర్మింపబడినట్లా చెప్పబడినది. తస్మాద్ ఓమిత్యుదాహృత్య యజ్ఞదానతపః క్రియాః ప్రవర్తంతే విధానోక్తాః సతతం బ్రహ్మవాదినాం. బ్రహ్మవాదులకు వారు శాస్త్ర సమ్మతములైన యజ్ఞదాన తపస్సులను ఆచరించినప్పుడు ముందుగా ఓం అని పలికి ఆరంభిస్తారు. తదిత్యనభిసంధాయ ఫలం యజ్ఞ తపః క్రియాః దానక్రియాశ్చ వివిధాః క్రియంతే మోక్షకాంక్షిభిః. ముముక్షులకు వారు యజ్ఞదాన తపస్సులను ఆచరించినప్పుడు ఫలాపేక్ష లేకుండా తత్ అని పలుకుతూ వారిని ఆచరిస్తారు. సద్భావే సాధుభావే చ సదితి ఏతత్ ప్రయుచ్యతే ప్రశస్తే కర్మణి తథా సత్ శబ్దః పార్థ యుజ్యతే. అర్జున, సద్భావమునందును సాధుభావమునందును ఉత్తమమైన కర్మము అందును సత్ అనే పదము వాడబడుచున్నది. యజ్ఞే తపసి దానే చ స్థితిః సదితి చోచ్యతే కర్మ చైవ తదర్థీయం సదిత్యేవాభిధీయతే. యజ్ఞదాన తపస్సులకు సంబంధించిన నిర్ణయమును మరియు బ్రహ్మ సంబంధమైన కర్మలు కూడా సత్ అని పిలువబడుచున్నవి. అశ్రద్ధయా హుతం దత్తం తపస్తప్తం కృతం చ యత్ అసత్ ఇతి ఉచ్యతే పార్థ నచ తత్ప్రేప్య నో ఇహ. అర్జున, శ్రద్ధ లేకుండా ఆచరించబడిన యజ్ఞదాన తపస్సులు అసత్ అని చెప్పబడుచున్నవి. వాని వలన ఈ లోకమునందును పరలోకమునందును ప్రయోజనము ఉండదు. ఈ విధముగా భగవద్గీత శ్రద్ధాత్రయ విభాగ యోగము పదిహేడవ అధ్యాయము పూర్తిగా ఉంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.